Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియుగ్గును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు ఎలా ఉన్నారో ఒక్కసారి పరీక్షించుకోమని దేవుడు అడుగుతున్నాడు. ఏమనంటే దేవుడు సెలవిస్తున్నాడు, చెడు నడువు చెడు నడవడి ఉంటాడు కదా, ఆ చెడు నడవడి అంటే పాపంతో జీవించేవాడంట. మరి పాప మాటలు వింటాడంట. పలానా ఓడేడు చేశాడు, వాళ్ళు వీళ్ళు అని కొన్ని పాప పనులు చెప్పుకుంటా అంటారు చూడండి. వాళ్ళంట ఎలాంటి వాళ్ళని దేవుడు సెలవిస్తున్నాడు తెలుసా? చెడు నడవడి, పాప పాప నడువడి, పాపాత్ములై ఉన్నారు వాళ్ళు, పాపం చేసేవాళ్ళు. వాళ్ళు నాకు దగ్గరగా ఉన్నామని అనుకుంటారు, కానీ వాళ్ళు నాకు ప్రార్థన ఎంతసేపు చేసినా ఆ అలవాటు మానుకోకపోతే వాళ్ళు చెడు నడవడి కలిగిన వాళ్ళే, వాళ్ళు నా రాజ్యానికి రాలేరు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఒక్కసారి మీరు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు చెడు నడవడిలో ఉన్నారా? దోషపు మాటలు వింటున్నారా? పనికి మాలిన ఇవన్నీ వింటున్నారా? వినబాకండి. మరి పనికి మాలిన వినటం ఒకటే కాదు, వాటిని చూడడం కూడా చూడబాకండి. మరి పనికి మాలిన అంటే ఎన్నో ఉంటాయి, కామెడీలని అయ్యే చాలా ఉంటాయి. అలాంటివేవి కూడా చూడకూడదు. ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ మీకే తెలుసు. మరి అలాంటివి చూడకూడదు. మరి ఇంకొకటి ఏం చేయాలని దేవుడు సెలవిస్తున్నాడంటే, కొంతమంది అంట పనికి మాలిన బూతులు తిడుతూ ఉంటారు. అది ఇది పనికి మాలి చాలా ఉంటాయి. చాలామంది బా మామూలుగా తిట్టరు, అది లోకస్తులకి కామన్గానే ఉంటుంది. చాలామంది క్రైస్తవులు కూడా తిట్లు తిడుతూ ఉంటారు. తిట్లు తిట్టడం పాపం, తిట్టబాకండి అలా. అయితే ఇంకో మాట సెలవిస్తున్నాడు ఏమనంటే, ఆ మాటలు ఉంటాయి చూడండి, అవి తీక్షణంగా ఏమంటున్నాడు, ఏం బూతులు తిడుతున్నాడు అని వినటం కూడా తప్పేనని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ మీ కుటుంబంలో అలా పలుకుతూ ఉన్నారు ఎవరైనా, దేవా అలా పలకూడదయ్యా అని అనుకోండి. ఆ బూతులు మీరు అసలు వినబాకండి. ఎందుకంటే రేపటి రోజున మీకు అలవాటు అయ్యే ప్రమాదం ఉంది. అలాగే ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకోటి తెలుసా, మీరు అలా వింటున్నారు అంటే మీరు అబద్ధికులని అర్థం, మీరు అబద్ధికులని అర్థం, మీరు పాపం చేసేవారని అర్థం. మీరు అలా ఏంటంటే సాతానుగాడి సంబంధులు అయి అయ్యారు అని అర్థం. మీరు అబద్ధికుడగు సాతానుగాడి సంబంధులు అయ్యి మీరు అబద్ధం ఆడుతున్నారు అని అర్థం. ఎవరైనా నాలుకతో హానికరమైన మాటలు పలుకుతుంటే ఏమంటున్నాడు, మనం కూడా పలికితే బాగుండే, ఏంటి మనం కూడా ఇట్లా పలికితే అబ్బా ఎట్లుండిద్దో, అందరూ మన మాట వినాల్సిందే అని చాలామంది సైకోల్లాగా ఆలోచిస్తా ఆ మాటలు వింటూ ఉంటారు. అది తప్పే. దానివల్ల మీకు చెడే తప్ప మేలు లేదు. అది గుర్తుపెట్టుకోండి. అటు చేసేది ఎవడో తెలుసా? అబద్ధికుడు. అంటే అబద్ధికుడు అంటే సాతానుగాడి అబద్ధికుడు అంటే సాతాను సంబంధి, సాతాను బిడ్డ అలా చేస్తాడు. మీరు అలా చేయబాకండి. మీరు అబద్ధాలు చిన్నగా ఆడుతూ ఉంటారు, బూతులు తిడతారు. మీరు అలా చేస్తే అబద్ధికుడు, సాతానుగాడు, వాడి సంబంధులు. మీరు ముందు ఇలా వినడం ద్వారా అయిపోతున్నారు. ఇంకా మాట్లాడితే ఎంతో ప్రమాదం. ఇంకా ఇలా ఎవరైనా ఉంటే మారండి ఇప్పటికైనా. అబద్ధాలు ఆడుతున్నారా?
నీ మాట నేను కాదన్నా.
అబద్ధాలు దుష్టుడి నుండి పుడతాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు అబద్ధాలు ఆడబాకండి. దేవుడు మాట వినండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించుగాక. దేవుడి మాటలు ఆశీర్వదించుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకుని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్.
వాడు ఏమంటే ఇంట్లో పెట్టమని నేను
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి.
చెప్పాలి దూరం వెళ్ళిపోరా.
మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.